JANABHERI NEWS కి స్వాగతం. చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం వీకోట మండలం ముదరందొడ్డి పంచాయతీ సుద్దులకుప్పం గ్రామానికి చెందిన కొందరు వైఎస్సార్ సీపీ పార్టీ నాయకులు నిన్న మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి సమక్షంలో తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ విషయం తెలుసుకున్న వైఎస్సార్ సీపీ పార్టీ నాయకులు వారిని ఎమ్మెల్యే వెంకటేగౌడ దగ్గరికి తీసుకెళ్లి వారిని మరలా బుజ్జగించి వైఎస్సార్సీపీ కండువా వారి మెడలో కప్పించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు కొన్ని అని అనివార్య కారణాల వల్ల కొన్ని సంఘటనలు జరిగినాయి. అందుకోసం మేము కూడా చింతిస్తున్నాము. ఎప్పుడైతే మా ఎమ్మెల్యే గారికి ద్రోహం చేయాలని మాకైతే ఎప్పుడు అనుకోలేదు. ఏదో తెలిసే తెలియక తప్పు చేసినాము. అందరికీ కూడా నమస్కారం.
జీవితాంతం పార్టీలో నేను పనిచేస్తానని చెప్పు.